ఇక బాగా ఇబ్బంది పడ్డాము. ఏడ్చిన ఏడ్చిన తర్వాత మా బాబుని మాకు ఇచ్చేయండి, మీ అమౌంట్ వద్దు ఏమొద్దు అని మేము గొడవ చేసినాడు. గొడవ చేయగానే మా బాబుని మూడు గంటల రాత్రి ఇచ్చేసారు. ఇచ్చేసిన ఖమ్మం నుంచి సూర్యాపేటకు ఆటోలు వచ్చినాం. ఆటోలు వచ్చి బాబుని తెల్లారి దహన సంస్కారాలు చేసినాం. చేసిన తర్వాత పాస్ గారు వచ్చారు. పాస్ గారు చాలా బాధపడి ఏడ్చేసిండు. మాకేం చాలా బాధ అయిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పాస్ గారు అంటే నేను ఉంటూ ఈ చర్చికి నడుస్తూ ఇక్కడ చర్చిలో ఉన్న ఎలాంటి ఇబ్బంది ఇరుకు నా చేతనైన సాయం వరకు నేను చేసుకుంటూ వస్తూనే ఉన్నా. పాస్ గారు ఒకవేళ నాకు ఫోన్ చేసినా కానీ అయ్యి అలా పోదులే చర్చికి, పాస్ గారు ఊరికే నాకు ఏదో ఒకటి ఫోన్ చేస్తూ ఉంటాను, నేను పని చేసుకుంటాను నా ఆలోచన వచ్చేది. పాస్ గారు ఎప్పుడో ఫోన్ చేసాడో ఎమ్మటే మళ్ళీ నేను అవన్నీ మర్చిపోయి ఎమ్మటే వచ్చేవాడిని. వచ్చి నాకు ఏదో పని చెప్తున్నా పనిని సక్రమంగా నెరవేర్చుకొని నేను పనిచేసేవాడిని, చేసుకుని పోయేవాడిని. ఆ రకంగా ఇప్పటి వరకు నేను పాస్ గారు అంటే తిరుగుతూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా. పాస్ గారు ఒకరోజు పిలిచి, అయ్యా నీకు దేవుడు సంఘ పెద్దగా చేయాలని నాకు ప్రేరేపణ వస్తుంది అని పాస్ గారు నాకు చెప్పారు. అయ్యా నేను నాతో తేడా కదా, నేను ఆటో తోలుతుంది కదా అంటే, నీకెందుకు అయ్యా ఆదివారం నాడు వచ్చి నీ చేతన పని చేయి, నేను చెప్తాను, నేను ఉన్నా కానీ కానీ ఎక్కడ ప్రేయర్ మీటింగ్ అయినా కానీ నాకు ఆటో ఉంది, ఆటోలో తీసుకొని పోయేవాడిని వచ్చేవాడిని. ఇక పాస్ గారు ఆయన దగ్గర ఉన్న పది రూపాయలు ఇస్తే ఇచ్చేవాడు, లేనప్పుడు లేవాయి అనేవాడు, లేకపోతే ఒక్కోసారి ఇచ్చి డీజిల్ మందే ఉన్నాయి అన్నదా కదా అని పాస్ గారు చెప్పారు. నేను కూడా అడ్జస్ట్ అయిపోయేవాడిని. అలా మా ప్రయాణం అనేది ఇలా జరిగిపోయింది ఇప్పటి వరకు. ఇప్పటి వరకు జరిగి ఇప్పుడు నేను ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు నాకు షుగర్ బీపీ రెండు ఉన్నాయి. అయితే బీపీ హై బాగా రేజ్ అయిపోయి రేజ్ అయిపోయి నేను పోయి అడ్మిట్ అయినా ఏరియా హాస్పిటల్. అసలు పోయే పరిస్థితి లేదు, ఎవరు నా దగ్గరకు వచ్చేలేదు. మా తమ్ముడు ఒక్కడే నా దగ్గర ఉండి అసలు నేను పడుకుంటే లేస్తే కళ్ళు తిరిగిపోతున్నాయి. వీటినే అసలు హాస్పిటల్ మొత్తం గిరగిర తిరుగుతుంది, నాకు ఏం అర్థం కావట్లేదు. వంగ అడుగు లేదు, తిండి లేదు, తిప్పలేదు. ఇక అట్నే పడుకుంటున్నా, వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తుండ్రు, నాకు ఏం అర్థం కావట్లేదు. పాస్ గారు ఫోన్లో ఫోన్లో ప్రేయర్ చేస్తుండు, నాకు ధైర్యం చెప్తుండు. నేను ఇక నాకు మా మోడు ఏం అర్థం కావట్లేదు, ఆయన చిన్నోడు, ఇక ఆయన ఏడుస్తున్నాడు కానీ నా ముందు ఏడుస్తలేడు. అయ్యేసరికి పాస్ గారు ఒకరోజు ఆ కరోనాలో నా దగ్గరికి వచ్చేసి, వేరే వాసనకు వచ్చాయా, నేను ప్రేయర్ చేస్తున్నా కానీ డిశ్చార్జ్ అవుతా సార్ అని ఆ సార్ చెప్పి, నువ్వు వచ్చే ఈ హాస్పిటల్ నువ్వు చచ్చిపోతావని పాస్ గారు చెప్పారు. చెప్పగానే నేను రౌండ్కి వచ్చిన డాక్టర్, సార్ నేను డిశ్చార్జ్ అవుతా సార్, నాతోటి కాదు ఇక వెళ్ళిపో సార్ అని ఆ సార్ని రిక్వెస్ట్కి బతిలాడి, సరే బాబు నీ ఇష్టం అని నన్ను ఏమన్నా డిశ్చార్జ్ చేసిండు. డైరెక్ట్ అక్కడి నుంచి చర్చికి వచ్చిన, చర్చి ఇక్కడ కాదు, అక్కడ శైలం ఉండేప్పుడు, ఆ శైలం ఉన్నప్పుడు ఈ బాబు వాళ్ళ అమ్మకిట ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, ఆమెకి నాకు ఆమెకు పేషెంట్ నేను పేషెంట్, ఇద్దరం చెరొక మంచాల పండుకొని అసలు ఆ వీళ్ళ మమ్మీ అయితే ఏం మాట్లాడుతుందో అర్థం కాకపోయేది. అట్లా ఆమె అలాంటి సిచ్యువేషన్ ఆమె ఉంది. ఇక నేనైతే అసలు ఏమో అసలు నేను బతనా బతకనని ఆశ లేదు నాకు. ఇక గట్క తినేటప్పుడు గట్క తినుకుంటా పాస్ గారు అయితే నా మంచం పక్కన ఇట్లా ఇలాంటి పట్ట వేసుకొని పండుకునేది. నన్ను ఎప్పుడు నేను మెషిన్ నా మీద ఇట్లా చేసి లేపి ప్రార్థన చేసేవాడు. అసలు ఏమి ఇచ్చినా పాస్ గారికి నేను తీర్చలేము చాలా వరకు. అసలు పాశ్రమాన్ని అంత చేప నా మంచం పక్కన చేసి నా మింతలు పండుకునేవాడు. నేను మెసేజ్ ఏమంటే ఆయా ఏంది ఏమవుతుంది అని ఇట్లా వెను తట్టి లేపి ప్రార్థన చేశాడు అప్పట్లో. అప్పుడు అట్లా నన్ను ఒక రెండు నెలలు కాదండి పాస్టర్ గారు, నేను ఒక్క రూపాయి కట్టి ఆయనకు. నా పరిస్థితి బాగాలేదు అప్పుడు, ఎండాకాలం ఇక కరోనా కదా, ఏం లేదు నా కాడ. పాస్టర్ గారు నాకు టాబ్లెట్ తెచ్చేది, సాయంత్రం సబ్బు తెచ్చేది, షాంపూ తెచ్చేది, నేను ఏం తింటామని అడిగేది. వాళ్ళు ఛాయ్ తాకున్నా ఛాయ్ నాకు పోసేది ఫస్ట్, నాకు పోసినాక మిగిలిన ఛాయ్ వాళ్ళు తాగేవాళ్ళు ఆ కరోనా టైంలో గిట్ట. అట్లా పాస్టర్ గారు నన్ను బాగా చేసి ఈ వరకు ఇంతవరకు తీసుకొచ్చిండు. నేను మీ ముందు ఈ సాక్ష్యం పంచుకుంటుంటే దైవజనుడే. ఇప్పుడు నేను మీ ముందు నేను ఇట్లా మాట్లాడటానికి దైవజనుడే నాకు మొత్తం. నా కన్నవాళ్ళు కాదు, నా తోడబుట్టిన వాళ్ళు కాదు, నా బంధువులు కాదు, నా దగ్గర ఎవరూ రాలే నేను ఆ చర్చిలో ఉంటే. అట్లా ఆ రకంగా నేను ఈరోజు ఈ సాక్ష్యం పంచుకోవటానికి నా దైవజనుడే పూర్తి నాకు దైవజనుడిగా, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, నాకు తోటి సహోదరుడిగా నాకు ఈ మంచి ధైర్యాన్ని ఇచ్చి మంచి మాటలు చెప్పుకుంటూ, అట్లాగే మా తమ్ముడిని నేను, మా అమ్మ చిన్నవాడు చచ్చిపోయాడు, మా తమ్ముడు అంటే నాలుగు చదువుతుండు, ఆయన తీసుకొచ్చి చదివించి ఇప్పుడు బీ ఆయనని పీజీ చేయించిన, ఆయనకు మ్యారేజ్ సెట్ అయింది. మ్యారేజ్ సెట్ అయిన రెండు నెలలకే అమ్మాయి గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది. ఇక్కడ మా సూర్యాపేటనే చేస్తుంది జాబ్, అమ్మాయి స్టాఫ్ నర్స్గా చేస్తుంది ఇప్పుడు. అమ్మాయి కానీ ఇక్కడికి వచ్చేసింది. వచ్చే నెల ఏప్రిల్ మాసంలో ఆ మ్యారేజ్ ఉంది వాళ్ళది. బాబు తమ్ముడు వచ్చేసి హైదరాబాద్లో బజాజ్ ఎలక్ట్రానిక్స్లో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఆయనకు థర్టీ ఫైవ్ నుండి ఫార్టీ అండ్ ఫిఫ్టీ దాకా వచ్చేస్తాయి శాలరీ కమిషన్ బేసిక్ తోటి. మేము ఇద్దరు అన్నదమ్ములం. నాకు బిడ్డ, నా భార్య, మా నాన్నగారు పెద్ద ఆయన, వాళ్ళందరూ మా అందరి కోసం మీరు మంచిగా ప్రార్థన చేయండి. ఇంతకంటే మంచిగా మేము సాక్ష్యాలు చెప్పుటకు, ప్రతి ఒక్కరిని అన్యులని మంచి సావాసం నడిపించుటకు మాకు మంచి ధన్యత దేవుడిచ్చిందని ఈ సాక్ష్యాన్ని మీరు మాకు దైవజనులు మాకు ఇచ్చినందుకు దేవునికి దైవజనులకు కూడి వచ్చిన దైవజనులందరికీ మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటూ దేవుడు ఇచ్చిన చిన్న సాక్ష్యాన్ని దీవించును గాక.
Praise lord, హల్లెలూయా. కట్టి కొట్టి తెచ్చన్నాడు చెప్పండి, టైం ఎక్కువ లేదు. ఒక ఒక మూడు సాక్ష్యాలు దయచేసి ఎవరు ఏమనుకోరు.